అందరికీ నమస్కారం. మనం నవధాన్యాలు చల్లడం జరిగింది. మనం పొలంలో నవధాన్యాలు తొమ్మిది రకాల నవధాన్యాలు చల్లడం జరిగింది. మనం ఇందుకూరుపేట ఏడిఏ రాజకుమార్ సార్ చెప్పిన విధంగా మన పొలంలో నవధాన్యాలు చల్లడం జరిగింది. ఇది ఎందుకంటే మనం నవంబర్లో R N R one five zero four eight Telangana Sona అనే వరి సాగు సివిఆర్ పద్ధతిలో వేస్తున్నాం. పంట వేసే ముందుగా గుణగణాలు, ఆ వరి రకం గురించి మనం కంపల్సరీగా తెలుసుకునే ప్రక్రియ చేయడం జరుగుతుంది. ఇదే కాదు, మనం గత మూడు సంవత్సరాల నుంచి మనం ఏమైనా పంట వేసేటప్పుడు ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, నాలుగు నెలల పాటు మన ప్రయాణం కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి ఆ వరి రకంలో దాని గుణగణాలు తెలుసుకోవాలా. ఇది నలభై ఐదు రోజుల కళ దున్నిన తర్వాత మనకి నవంబర్ ఇరవై ఐదున R N R one five zero four eight Telangana Sona వరి సాగు చేయడం జరగదు. Okay, thank you.